నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
పోలవరం కాలువ పనులను అడ్డుకున్న తాళ్ళూరు ప్రజలు ఎడమ కాలువకు వంతెన నిర్మాణానికి డిమాండ్. బ్రిడ్జి నిర్మించుకుంటే పనులు ముందుకు సాగనీయబోమని స్పష్టీకరణ. నిర్దిష్టమైన హామీకి డిమాండ్. ఎలాంటి ఉద్యమానికి వెనకాడబోమంటున్న ప్రజలు. పనులు నిలిపివేత, శాంతించిన ప్రజలు. పోలవరం కాలువ పనులను అడ్డుకున్న తాళ్ళూరు ప్రజలు ఎడమ కాలువకు వంతెన నిర్మాణానికి డిమాండ్. బ్రిడ్జి నిర్మించుకుంటే పనులు ముందుకు సాగనీయబోమని స్పష్టీకరణ. నిర్దిష్టమైన హామీకి డిమాండ్. ఎలాంటి ఉద్యమానికి వెనకాడబోమంటున్న ప్రజలు. పనులు నిలిపివేత, శాంతించిన ప్రజలు.
ఈ రోజు ఇక్కడ పోలవరం పోలవరం కాలువ పనులు ఆపడానికి మేము మా గ్రామం తరపున వచ్చాము. మా తాళ్ళూరు గ్రామం. అయితే ఇది గతంలో ఈ పోలవరం కెనాల్ పేరు చెప్పి అత్యధికంగా మూడు వందల ఎకరాల భూమిని కోల్పోయి, రెండు చెరువులు కోల్పోయి, ఇటు వచ్చి కాలువ అవతల మా సాగు భూములు, మా పశువుల పాకలు, అటు వచ్చి ఈ మధ్య గవర్నమెంట్ ఇచ్చిన కాలువ ఒకటి, తర్వాత మా గ్రామ దేవత శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి గుడి ఒకటి, పూర్వపరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి కూడా అటువైపు ఉన్నాయి. ఈ రోజు ఈ కాలువ వచ్చి మా గ్రామం నుంచి అటువైపు హండ్రెడ్ పర్సెంట్ మా భూమి అంతా అటువైపు ఉంది, సాగు మెట్ట భూమి. మా వరిపొలి వరి పొలం అంతా ఈ కాలువలో కోల్పోవడం జరిగింది. ఈ కాలువ పేరు చెప్పి అత్యధికంగా నష్టపోయిన విలేజ్ అంటూ ఉందంటే అది మా తాళ్ళూరు గ్రామం మాత్రమే. కాబట్టి మాకు గతంలో ఈ పనులు చేసిన సంస్థలన్నీ కూడా మమ్మల్ని మోసం చేసేయి. మాకు ఇక్కడ నడకదారి అంటే బ్రిడ్జి, మేము మా సాగు భూములు పోవడానికి, మా గ్రామ దేవత గుడికి పోవడానికి, తర్వాత ఈ మధ్య ఇచ్చిన కాలువ కాలనీకి పోవడానికి దారి లేకుండా మమ్మల్ని మోసం చేసి ఈ మధ్య జ్యోతిరావు పూలే హాస్టల్ కూడా ఇక్కడ స్కూల్ ఒకటి నిర్మి నిర్మిస్తున్నారు. ఆ హాస్టల్కి కూడా వెళ్ళడానికి, ఆ స్కూల్కి వెళ్ళడానికి కూడా మార్గం లేకుండా పోయింది మాకు. కాబట్టి గతంలో ఇక్కడ పనిచేసిన ఏజెన్సీలన్నీ మమ్మల్ని మోసం చేశాయి. ఈసారి కూడా మోసం చేస్తే ఈ కాలువ పూర్తి అయిపోద్ది, మాకు బ్రిడ్జి లేకుండా మేము సర్వస్వం కోల్పోతామని ఈ రోజు ఈ పనులు ఆపడానికి వచ్చాం. కాబట్టి ఈ మీడియా మీడియా సంస్థ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఈ గారు కానీ ఎస్సీ గారు కానీ స్పందించి మా సమస్యకు మాకు పరిష్కారం కల్పిస్తారని, మాకు హామీ ఇస్తారని ఆశిస్తున్నాము. అప్పుడు వరకు పనులు మాత్రం జరగనివ్వం, పనులు ఆపుతాం. జిల్లా కలెక్టర్ గారు వస్తారు, ఎవరు వచ్చి మాకు ప్రామిస్ ఇవ్వాలి, అప్పటి వరకు మీ పనులు అయితే ఆపుతాము.
శాంక్షన్ ఆర్డర్ మాకు ఏదో ఒక ప్రామిస్ చూపించి అప్పుడు మాకు బ్రిడ్జి నిర్మించి ఆ తర్వాత పనులు చేసుకుంటే మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఈ రోజు వరకు కూడా బాంబ్ బ్లాస్టింగ్ కానీ దీనికి కానీ మా గ్రామం తరపున మేము ఎంతో సహకరించాము, మా ప్రజలంతా సహకరించారు. కానీ మోసపోవడానికి ఇక మేము సిద్ధంగా లేము. ఈ ఈ దఫా ఏదైనా సరే దేనికైనా సిద్ధం. కాబట్టి ఈ పనులు ఆపడానికి మేము పూనుకున్నాం. దయచేసి మా ఆవేదనను, మా బాధను అర్థం చేసుకొని మా గ్రామానికి ఒక భవిష్యత్తుకి ఏదో పరిష్కారం చూపిస్తారని ఆశిస్తున్నాం. ఈ ఈ మీడియా ప్రతినిధుల ద్వారా తెలియజేసేది ఏంటంటే అధికార బృందం మా సమస్యను ప్రభుత్వం కూడా గుర్తించి మాకు సమస్య పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాం.
మా గ్రామంలో గతంలో పోలవరం కాలంలో కాలకి చాలా వరకు మూడు వందల ఎకరాలు సుమారుగా వ్యవసాయ భూములు పోవడం జరిగింది. ఆ భూముల వల్ల ఏంటంటే గ్రామస్తులందరూ కూడా మా యొక్క జీవనోపాధి కోల్పోవడం కూడా జరిగింది. అప్పట్లో మా పోలవరం కాలువ తవ్వేటప్పుడు మేము కూడా వ్యవసాయ భూములకి అన్నిటికి పోయే మార్గం గురించి కూడా మేము యాజిటేషన్ చేయడం జరిగింది. అప్పుడు బ్రిడ్జి బ్రిడ్జి కట్టి మీకు కాలువ పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఆ నమ్మకంతో మేము ఈ రోజు వరకు అలా ఉండిపోయాం. ఇప్పుడు తవ్వుతున్నటువంటి కాంట్రాక్ట్స్ కానీ వీళ్ళు అడిగితే మాకు ఏ రకమైనటువంటి రిటర్న్ కా అధికారపూర్వకంగా బ్రిడ్జి కట్టమని మాకు ఏ ఆర్డర్స్ లేవని చెప్పి చెప్పడం జరిగింది. దీని గురించి ఏంటంటే గతంలో మన పోలవరం డిపార్ట్మెంట్ వారికి మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు కూడా మాకు సరైనటువంటి సమాధానం ఇవ్వకుండా ఈ వర్క్స్ చేస్తున్నారు. దాని గురించి ఏంటంటే మా గ్రామస్తులు అందరమే మా యొక్క జీవనోపాధి, మా యొక్క బ్రతుకులన్నీ కాలవతలు ఉన్నటువంటి వ్యవసాయ భూములు, కాలనీ, స్కూల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆ బ్రిడ్జి మార్గం మాకు ఇప్పిస్తారని చెప్పేసి పోలవరం డిప్యూటీ కలెక్టర్ వారికి ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం. అలాగే ఏంటంటే గతంలో ఒకసారి మమ్మల్ని మోసం చేశారు. ఈసారి అలా మోసం చేయకుండా మాకు సరైనటువంటి అధికారపూర్వకమైనటువంటి విన్నద అధికారపూర్వకమైనటువంటి రిటర్న్గా మాకు మాకు ఇచ్చినట్టయితే మేము ఎప్పుడు కూడా పనులకి మేము మేము కానీ మా గ్రామస్తులు కానీ ఏ రకంగా కావాలన్నా ఆ రకంగా సహకరిస్తున్నాం. మేము ఏంటంటే మంచి పనులకి ఎప్పుడు మా గ్రామం నుంచి కానీ మేము ఎప్పుడు అడ్డు పెట్టలేదు. కావున ఈ యొక్క మా యొక్క తాళ్ళూరు గ్రామం తాలూకా ప్రజల తాలూకా సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి మా ఇరిగేషన్ జిల్లా కలెక్టర్ వారికి, మా ప్రజాప్రతినిధులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాం.
మా ముఖ్యమైన సమస్య ఏంటంటే, గత ఇరవై సంవత్సరాల క్రితం మా ఊరు గ్రామంలో అనేక అనేక మంది అనేక ఎకరాలు భూమి ఏర్పాటు జరిగింది. పోలవరం కాలువ నిమిత్తం మూడు వందల ఎకరాలు సుమారుగా మా గ్రామ ప్రజలు కోల్పోయారు.
కోల్పోవడం వల్ల తర్వాత జనరేషన్కి కూడా అవకాశం లేకుండా భూమిని కోల్పోయారు. అదేవిధంగా మా గ్రామ దేవత తలుపులమ్మ తల్లి భూమికి కానీ ఇటు వెళ్ళే మార్గ మధ్యంలో నాలుగు వందల ఎకరాలు సాగు చేసుకోవడానికి రైతులు వెళ్ళారు. దారిలో పోలవరం కాలువ నిర్మిస్తున్నారు. ఆ వెళ్ళే మార్గంలో మాకు బ్రిడ్జి లేకుండా కాలువను నిర్మిస్తున్నారు. ఆ కాలువ వల్ల ఆ బ్రిడ్జి లేకపోవడం వల్ల మా రైతులు అనేక మంది పశువులు మేపుకోవడానికి కానీ జీవనోపాధి కోల్పోతారు. లేటెస్ట్గా ఐదు సంవత్సరాల క్రితము అక్కడ జగనన్న కాలనీ ఏర్పాటు నిర్మితమైంది. ఆ జగనన్న కాలనీ ఆ బ్రిడ్జి ఏర్పాటు బ్రిడ్జి లేకపోవడం వల్ల జగనన్న కాలనీ కాలనీ కూడా కొద్ది కొద్దిగా నామమాత్రం మాత్రమే నిర్మించుకున్నారు. ఆ బ్రిడ్జి కానీ ఏర్పాటు చేసుకుంటే అక్కడ పూర్తిగా కాలనీ నిర్మాణం ఇల్లు స్థాయి ఇల్లు నిర్మాణం అవుతాయి. అలాగే జ్యోతిరావు పూలే నిర్మాణం స్కూల్ కూడా మా గ్రామంలో నిర్మాణం అవుతుంది. అదే కాకుండా జనరేషన్ జనరేషన్ కూడా చాలా సర్వస్వం కోల్పోతారు. త్రూ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వము ద్వారా ప్రభుత్వానికి తెలియజేయింది ఏమనగా, మన జిల్లా కలెక్టర్ గారికి కూడా మా విన్నపం ఏంటంటే, మా గ్రామ ప్రజల తరపున మాకు ఈ పోలవరం కాలువలో కాలువ మీద ఆ బ్రిడ్జి ఏర్పాటు చేసి మా ప్రజలను ఆదుకుంటారని మనస్ఫూర్తిగా మేము అందరినీ కూడా వినయపూర్తిగా మేము కోరుకుంటున్నాము. కాబట్టి మా మీడియా సోదరుల ద్వారా ఈ ప్రభుత్వానికి మా సమస్యను తెలియపరుస్తారని వెళ్ళి కోరుకుంటున్నాం.
ఈ రోజుకి మా బతికి బతికంతా అక్కడే ఉందండి. వంద ఎకరం నూట యాభై ఎకరం పైన ఉన్నది. భూమి పోయినా సరే మేము అడ్డలేదండి. ప్రభుత్వం వచ్చింది తీసుకుంటదని. ఇప్పుడు ఆ ఆధారం లేదు. పాలు గేదెలు మేపుకొని రోజుకు ఆరు సార్లు ఏడు సార్లు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం ఆ పాల మీద బతుకుతున్నామండి అందరం. ఆ పశువుల దగ్గరికి వెళ్ళేందుకు మాకు దోవ లేదండి. ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాము మేము. అందు గురించి మీకు దయించి మాకు తల్లి అక్కడ గేమ తల్లి ఉంది, మేము పండగ చేసుకుంటాం అప్పుడు లక్షల కోలు తిని. ఆ తల్లి దగ్గర కూడా వెళ్ళేందుకు మాకు తోవ లేదు. దానికి మాకు బ్రిడ్జి కావాలండి.
మాకు ఇలా కాలువగట్టు బ్రిడ్జి కావాలండి మాకు. ఇలాగ నాలుగు వందల ఎకరాల పొలం ఉందండి. ఇటువైపు బరువులు మెట్ట అని వ్యవసాయం గాని పశువులు కానీ మొత్తం అన్ని అటువైపే మా జీవనాకారం ఉంటదండి మాకు. మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు బ్రిడ్జి కావాలండి. ఇంత క్రితం అలాగేనండి ఇలాగ ఇచ్చేసి మా ఇచ్చేద్దామని చెప్పేసి బ్రిడ్జి బ్రిడ్జి కడతామని చెప్పి మోసం చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. అలాగే ఇప్పుడు కూడా అదే బ్రిడ్జి వచ్చిందండి. ఇప్పుడు అది ఆ బ్రిడ్జి ఇప్పుడు కట్టమని ఉంటే కట్టట్లేదండి. మరి ఇలాగ ఆపుతాం మేము ఇప్పుడైతే మాత్రం ఆపుతున్నామండి. బాగా బ్రిడ్జి ఇచ్చే వరకు వీళ్ళు కాలువ పని మాత్రం చేయకూడదండి, ఆపించాలండి.